Jesus once spoke in one line his whole life story.
యేసు ప్రభు వారు తన జీవితం యొక్క సారాంశం అంతటినీ కూడా ఒక వచనంలో తనను గురించి తాను చెప్పుకున్నారు.
Do you know there's a verse in the Bible that describes Jesus' entire life on earth?
మరి ఒకే ఒక్క వచనములో, వాక్యములో యేసు ప్రభు వారి భూ సంబంధంలో అయినటువంటి జీవితం అంతటినీ కూడా క్రోడీ క్రోడీకరించి చెప్పే ఒక వచనం ఉంది.
One sentence. I call it the one-line autobiography of Jesus Christ.
అది నేనేం చెబుతానంటే ఏకవచన మరి జీవిత చరిత్ర యేసు ప్రభు వారిది.
I, when I saw that, I understood how Jesus lived on earth.
ఆ వచనం నేను చదివినప్పుడు ప్రభు యేసుక్రీస్తు లోకంలో ఎట్లా బ్రతకడం నాకు అర్థమైంది.
In one sentence, I saw what he did for thirty-three and a half years.
ఒక్క వచనములో ముప్పై మూడున్నర సంవత్సరాల పాటు యేసు ప్రభు ఎట్లా జీవించారు అక్కడ చెబుతున్నారు.
I did not have to make a list of one thousand things.
మరి వెయ్యి విషయాలు అక్కడ నేను పట్టుకు రాయాల్సిన అవసరం లేదు.
Here is that one sentence.
ఆ వచనము, ఆ ఒక్క వచనము జీవిత చరిత్ర ఇక్కడ ఉంది.
It changed my life when I understood it.
నా నా బ్రతుకును మార్చిన ఆ వచనం
John chapter six
యోహాను సువార్త ఆరవ అధ్యాయం
and verse thirty-eight.
ముప్పై ఎనిమిదవ వచనం.
I came down from heaven. Why did he come down from heaven?
యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిది. నేను పరలోకం నుండి దిగి వచ్చితిని. ఎందుకు వచ్చారని పరలోకం నుండి దిగి
He's telling us why he came down from heaven.
ఆయన ఎందుకు దిగి వచ్చారు ఇక్కడ చెబుతున్నారు.
We may say he came down to die on the cross.
అయితే నేను కల్వరి శిలువ మీద చనిపోవడానికి వచ్చానని చెప్పట్లేదు.
That is one small part of what he came for.
ఆయన వచ్చిన ఆ యొక్క విషయాలలో చేసినది ఒక చిన్న పని, కల్వరి శిలువ చనిపోవడం.
Tell me the whole thing.
అయితే ఆయన సంపూర్ణంగా వచ్చి చేసింది అక్కడ సమస్తమైన సంపూర్ణత ఇక్కడ రాయబడింది.
The whole thing is here. I came from heaven never to do my own will,
నేను పరలోకం నుండి దిగి వచ్చి తిని నా స్వంత ఇష్టము నెరవేర్చుటకు రాలేదు,
but only to do the will of my Father.
నన్ను పంపిన నా పరలోక తండ్రి చిత్తం చేయడానికి వచ్చి తిని.
That describes his whole life.
యేసు ప్రభు వారి యొక్క సంపూర్ణ జీవితాన్ని ఈ ఏకవచనం మనకు వివరిస్తూ ఉన్నది.
You say, Lord, why did you live in Nazareth for thirty years, submitting to Joseph and Mary?
ప్రభువా, నువ్వు సమస్తము కూడా ముప్పై సంవత్సరాలు మరి వచ్చి నజరేతులో ఎందుకు రీతిగా జన్మించావు?
I didn't do my own will, I did my Father's will.
ప్రభు జవాబు, యేసు ప్రభు జవాబు ఏంటంటే, నా చిత్తం నెరవేర్చుట కాదు, నా తండ్రి చిత్తం నెరవేర్చుటకు.
You were such a perfect person. Wasn't it difficult for you to submit to Joseph and Mary who are so imperfect?
నువ్వెంతో సంపూర్ణమైన దేవుడివి, మానవ శరీరంలో దిగి వచ్చావు. అసంపూర్ణులైనటువంటి మరియా యోసేపులకు లోబడ్డము అంత కష్టం అనిపించలేదా?
It was difficult, but I came not to do my own will, but the will of my Father.
కష్టమే, కానీ నా చిత్తం నెరవేర్చుకుని రాలేదు, నా తండ్రి చిత్తం నెరవేర్చుకు వచ్చి తిని.
Why did you work as a carpenter?
నువ్వు వడ్డవాని వల్ల ఎందుకు పనిచేస్తూ వచ్చావు?
Because the Father told me to be a carpenter.
నా తండ్రి చెప్పాడు, ఆ పని చేయమని నేను చేశాను.
What did you do when people cheated you as a carpenter?
నీవు వడ్రంగి పని చేస్తున్నప్పుడు ప్రజలను మోసగిస్తే నువ్వేం చేశావు?
I forgave them because I came to do my Father's will.
నన్ను క్షమి నేను వారిని క్షమించాను, ఎందుకంటే నేను నా తండ్రి చిత్తం చేయడానికి వచ్చాను.
My aim was not to become the richest carpenter in Nazareth, but to do the will of my Father.
నా యొక్క గురి ఏమిటంటే ఎంతో డబ్బునట్టు వడ్రంగిగా మారడం కాదు, కానీ నా తండ్రి యొక్క చిత్తం చేయటమే నా యొక్క గురి.
And why did you one day leave the and go out to preach?
ఎందుకు నువ్వు నా దగ్గర విడిచి బయటకు వెళ్ళి మరి బోధ చేసి వచ్చావు?
Because I didn't want to do my own will. I did the will of my Father.
ఎందుకంటే నా సొంత చిత్తం నెరవేర్చుకోవడానికి కాదు, నా తండ్రి చిత్తం చేయడానికి బయటకు వెళ్ళాను.
But you knew the Bible, Lord, when you were twelve years old. Why didn't you start preaching when you were twelve?
ఇదిగో నువ్వు పన్నెండు సంవత్సరాల వయసుకే బైబిల్ పూర్తిగా తెలుసు కదా, మరి పన్నెండు సంవత్సరాలకే ఎందుకు బైబిల్ బోధించలేదు నువ్వు?
Because the Father told me to keep quiet for eighteen years.
కనుక మరొక పద్దెనిమిది సంవత్సరాలు నా తండ్రి చెప్పాడు మౌనంగా ఉండమని, అందుకే ఉన్నాను.
I came not to do my own will, but the will of my Father.
నా సొంత చిత్తం నెరవేర్చుకుంటూ రాలేదు కానీ నా తండ్రి చిత్తం నెరవేర్చుకు వచ్చి తిని.
And why you went off after three and a half years of ministry?
మూడున్నర సంవత్సరాలు పరిచర్య మాత్రమే చేసేసి ఎందుకు వెళ్ళిపోయావు?
You didn't go to China.
నువ్వు చైనాకి వెళ్ళలేదు, Africa వెళ్ళలేదు, మరి రోమా కూడా వెళ్ళలేదు, మరి ఈ ప్రాంతాలన్నీ కూడా నీకు తెలుసు కదా, ఎందుకు వెళ్ళలేదు?
You didn't go to Africa. You didn't even go to Rome. Why? Wasn't there a need in all these places? Yeah, there is so much need.
మరి ఎంతో అవసరం ఉంది అక్కడ.
But I did not come to meet the need. I came here to do my Father's will.
ఇదిగో ఆ యొక్క అవసరాన్ని తీర్చడానికి నా చిత్తం నెరవేర్చడానికి కాదు, నా తండ్రి చిత్తం నెరవేర్చడానికి వచ్చాను.
How many Christians have understood that?
ఎంతమంది క్రైస్తవులు ఇది అర్థం చేసుకున్నారు?
You know, even the zealous Christians, how they act.
మరి చూడండి, ఎంతో ఆసక్తి కలిగిన క్రైస్తవులు ఎట్లా ప్రవర్తిస్తారో తెలుసా?
They hear some preacher say, there's a need there.
కొంతమంది బోధకులు అంటారు, అక్కడ అవసరం ఉంది కనుక అక్కడ మరి వెళ్ళి చేయాల్సిన అవసరం ఉంది, ఇదిగో వెళ్ళండి, అక్కడ వెళ్ళండి, చేయండి.
What are you doing wasting your time sitting here? Come on, go there. And they volunteer to go there.
వారందరూ కూడా వెళ్ళడానికి స్వచ్ఛందంగా ముందుకు వస్తారు.
If Jesus had acted like that, he'd have traveled to China and Africa and Rome and wasted his time.
నిజానికి యేసుప్రభు అక్కడ అట్లాగా మరి ప్రవర్తించుంటే చైనాకు రోమాకు అక్కడికి వెళ్ళి తన సమయం అంతా నష్టపరుచుకుని ఉండేవాడు.
I have met very few Christians who have understood to do God's work the way Jesus did it.
యేసుప్రభు వారు చేసినట్లుగా దేవుని పనులు చేయటానికి గ్రాహ్యము కలిగినటువంటి క్రైస్తవులు చాలా కొద్ది మంది మాత్రమే నేను కలుసుకోగలిగాను.
That is the great lesson Jesus was teaching us between Mary and Martha in Luke chapter ten.
లూకా సువార్త పదవ అధ్యాయంలో గొప్ప పాఠములు మార్తకు మరియకు ప్రభువారు చెబుతూ వచ్చారు.
This is a principle the Lord taught me in my life fifty years ago.
యాభై సంవత్సరాల క్రితము ఈ యొక్క నియమము, ఈ యొక్క పాఠము ప్రభువారు నాకు నేర్పుతూ వచ్చారు.
The Lord said to me, don't ever in your life serve like Martha, always serve like Mary.
కనుక నువ్వు ఎప్పుడు కూడా మార్త వలె కాకుండా ఎల్లప్పుడూ మరియ వలె చేర్పు అని ప్రభు నేర్పుతూ వచ్చాడు.
Why? What was Martha doing?
ఏంటి మార్త చేసేది?
Was she trying to make money serving God?
దేవుని సేవిస్తూ డబ్బు సంపాదించుకొని చూసిందా?
<laughs> No.
లేదండి.
She was spending her money to try and make some food for the Lord.
Martha తనకున్న డబ్బును ఖర్చు పెట్టి యేసుప్రభు వారికి ఏదైనా సరే వారి ఆహారం సిద్ధపరుస్తున్నది.
She was sacrificing her money and perspiring in the kitchen, trying to cook food for thirteen people.
తన ధనాన్నంతా కూడా సమర్పించుకొని చెమట కారుస్తూ ఆయనకు వచ్చిన వారందరికీ భోజనాన్ని సిద్ధపరుస్తూ ఉన్నది.
Like many Christians today
అనేక మంది నేటి క్రైస్తవుల వలె తను ఎంతో సమర్పణ కలిగి తమ సమయాన్ని వెచ్చించి ఎంతో కష్టపడి పనిచేసి వారి కోసం కాదు ప్రభు కోసం పనిచేస్తున్నారు, ఆయన ప్రజల కొరకు పనిచేస్తున్నారు.
who are sacrificing, spending their time, working hard, not for themselves, but for the Lord and His people, just like Martha.
Martha వలె ప్రయాసపడుతున్నారు.
But it is their own idea.
అయితే ఇదంతా కూడా వారి సొంత అభిప్రాయము.
It was Martha's own idea to go into the kitchen and do all that.
కనుక మార్త సొంత అభిప్రాయం ఏంటి? నేను వంటగదిలోకి వెళ్ళి ప్రభువారికి వంట చేసి పెట్టాలి.
And Martha was very agitated in her spirit when she saw people like Mary.
మరి వంటి ప్రజలు అక్కడ ఆ రీతిగా కూర్చొని ఉండటం చూచి మార్త తన హృదయంలో ఎంతో కలవరపడింది.
And I've also found that these Christians who are always doing their own thing are always very upset when they see somebody else uh, saying that is not the way to serve God.
కనుక ఎందరైతే తమ ఇష్టం వచ్చిన పనులు చేయాలి, తమ ఇష్టం విధానాలు చేయాలని అనుకుంటూ ఉంటారో వారు మరి ఎవరైనా ఆయన పాదముల చెంత కూర్చొని ఇట్లా చేయడం తప్పు అని చెప్తే వాళ్ళంతగానో నిరు నిరుత్సాహపడుతూ ఉంటారు.
Martha must have thought, look at this lazy Mary just sitting and listening, listening, listening.
Martha అనుకుంటే చూడు సోమరిపోతు లాంటి మరియ ఎప్పుడు అక్కడే కూర్చొని వింటానే ఉంది, వింటానే ఉంది, విన్నది వింటుంది.
And that is what many Christians also say about us.
చాలా మంది క్రైస్తవులు కూడా మనల గురించి అదే చెబుతూ ఉంటారు.
Why aren't you going out to evangelism?
కనుక ఎందుకు బయటికి వెళ్ళి మరి సువార్త ప్రకటించవచ్చు కదా, ఎప్పుడు పాదాల చెంత కూర్చొని వినడమే వినడమే వినడమే.
You're just sitting and listening, listening, listening. And so Martha comes to complain to Jesus.
Martha యేసుప్రభు దగ్గరికి ఫిర్యాదు చేయడానికి వచ్చింది.
And you can also go and complain to Jesus. These fellows are not doing evangelism, they're doing nothing, just sitting and listening.
నీవు కూడా అట్లాగే యేసుప్రభు దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేస్తావు, వీళ్ళు ఎవరేం చేయడం లేదు, సువార్త ప్రకటించి పరిగెత్తడం లేదు, ఇట్లా కూర్చొని వింటానే ఉన్నారు.
And you will expect the Lord to take your side and rebuke them.
యేసుప్రభు వారు నీ పక్షాన్ని చేరి వారిని గద్దించాలని నువ్వు కోరుకుంటూ ఉంటావు.
But he rebukes you.
అయితే వారిని గద్దించడానికి బదులు ఫిర్యాదు చేసిన మార్తను గద్దించాడు.
He rebukes Martha. Martha, you are worried about so many things. I'm not interested in that.
Martha Martha అనేకమైన విషయాల గురించి నువ్వు చింతిస్తున్నావు, వాటి మీద నాకు ఆసక్తి లేదు.
Luke ten forty-one.
లూకా సువార్త పది నలభై ఒకటి.
You are worried and bothered about so many things.
అనేకమైన విషయముల గురించి నువ్వు తొందరపడుచున్నావు, నేను ఎప్పుడు చెప్పని పనులు నువ్వు చేస్తున్నావు,
Doing things I never told you to do, but which your clever brain told you to do.
నేను ఎప్పుడు ఏమైతే చెప్పలేదో వాటిని నువ్వు చేయడానికి ఆశపడుతున్నావు.
Or some other leader of yours who does not know God's ways told you to do it.
కనుక ఎవరో దేవుని ఎరగని నాయకుడు చెప్పుంటాడు, ఆ పనులు చేస్తున్నావు, కానీ నేను చెప్పింది నువ్వు చేయడం లేదు.
But do you know, Martha, there's only one thing that is necessary.
Martha నీకు తెలుసా, అవసరమైనది ఒక్కటే,
Not hundred things, not five things, only one thing.
వంద కాదు, ఐదు వందలు కాదు, ఒక్కటే అవసరమైనది.
Verse forty-two.
లూకా సువార్త పదో అధ్యాయం నలభై ఒకటి.
And Mary, whom you despise, has actually chosen the good part.
నీవు నిరాకరించిన తృణీకరించినటువంటి మరియా ఆమె ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది,
And it will not be taken away from her.
అది ఆమె యొద్ద నుండి ఎన్నటికి తొలగింపబడదు.
You can't take it away.
నువ్వు దాన్ని తొలగించలేవు.
You can criticize her, find fault with her, but you can't take it away from her.
ఆమెను విమర్శించవచ్చు, ఆమెను తప్పులున్నాయని చెప్పి వేలెత్తి చూపించచ్చేమో, కానీ ఆమె యొద్ద నుండి శ్రేష్టమైనది నువ్వు తొలగించలేవు.
What was the difference?
ఏంటి వ్యత్యాసం?
Martha went out and did what she thought was right for the Lord.
మా Martha తన ప్రభు కోసము ఏది సరైందని అనుకున్నదో అది చేయడానికి వెళ్ళింది, చేస్తుంది.
Mary sat and said, Lord, you tell me what I should do, then I'll go and do it.
Mariya యేసు పాదాల చెంత కూర్చొని, ప్రభువా ఏది మంచిదో ఏది చేయాలో నువ్వు చెప్పు, అప్పుడు నేను ఆ పని చేస్తాను వెళ్తానంటుంది.
That is little slower,
ఆమె కొంచెము మరి కాస్త నెమ్మదిగా వెళుతుంది.
because it takes little time to find out God's will.
దేవుని చిత్తం తెలుసుకోవడానికి కొంచెం సమయం పడుతుంది.
But today's people are in a rush.
అయితే నేటి ప్రజలు తొందర ఎక్కువ.
If they know the Bible at the age of twelve, they'll start preaching at the age of twelve.
పన్నెండు సంవత్సరాల వయసుకే కొంచెం బైబిల్ తెలిస్తే బాలబోధకులుగా బోధ చేసేస్తున్నారు.
But Jesus never did that.
యేసు ప్రభు అట్లా చేయలేదు.
He didn't think, I know the Bible so I can preach.
ఇక పన్నెండు సంవత్సరాలకి నాకు బైబిల్ బాగా తెలుసు, నేనే దేవుని కుమారుని బైబిల్ బోధించలేదు.
That is the foolishness of all these Bible schools.
Bible పాఠశాలలో ఉన్నటువంటి బుద్ధిహీనత ఇదంతా కూడా.
They take some young fellow at the age of twenty and train him for three years.
ఇరవై సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తినో ఇరవై రెండు సంవత్సరాల వ్యక్తినో పట్టుకుంటారు.
His head is crammed with Bible knowledge.
Bible జ్ఞానంతో తలంతా నిండిపోయి బరువెక్కుంటుంది.
His experience in the Christian life is zero.
క్రైస్తవ జీవితయాత్రలో అనుభవం శూన్యం.
He has never done one day's hard work to earn his own living.
తన సొంత మరి జీతం సంపాదించుకోవడానికి ఒక్కరోజు కూడా కష్టపడలేదు.
And he preaches to a crowd of hundred people how to live for God.
దేవుని కొరకు ఎట్లా బ్రతకాలో తల పండిపోయిన ప్రజలు ఎదురు నిలబడి మరి బోధిస్తూ ఉంటాడు.
What does he know?
అతనికి ఏం తెలుసు ఈ బాలుడికి?
Just because he knows the Bible, he thinks he can go and preach.
కొంచెం బైబిల్ వచనాలు వచ్చు కాబట్టి అంతా తెలుసు అనుకుంటున్నాడు.
Jesus came to do the Father's will.
తండ్రి అయిన దేవుని చిత్తం చేయడానికి యేసు ప్రభు లోకానికి వచ్చారు.
That's why many times in the morning he would go out into the wilderness to wait on the Father.
అందుకనే మరి యేసుక్రీస్తు వారు అరణ్య మార్గంలోకి వెళ్ళి రాత్రంతా మరి ఉపవాస ప్రార్థన, మరి రాత్రంతా ప్రార్థన చేసి వేకుజాము వచ్చి పరిచర్య చేసేవారు.
Father, what do you want me to do?
ఆ ప్రార్థన ఏమడిగేవారు? తండ్రి నన్ను ఏమి చేయమని కోరుచున్నావు?
In Gethsemane, he prayed for one hour to find out, what do you want me to do?
Gethsemane తోటలో గంట సేపు తండ్రి నువ్వేం చేయమంటావు అని చెప్పి ప్రార్థించాడు.
And at the end he said, I won't do my will, I'll do your will.
తర్వాత అంటున్నాడు, ఇక నా చిత్తం కాదయ్యా, నీ చిత్తం ప్రకారమే నేను చేసేదను.
What does this mean?
అదే అర్థం ఏమిటి?
See, the picture God gave me is like this for my own ministry.
నా సొంత పరిచర్యకు దేవుడిచ్చినటువంటి ఆ యొక్క చిత్రపటం ఎట్లా ఉంది Martha మరియ గురించి.
From Martha and Mary. See, God's work is like a huge fruit garden, many, many hundreds of square miles big.
దేవుని యొక్క పని ఎట్లా ఉందంటే వందల కొలది ఎకరాలతో పండ్ల తోటలాగా ఉన్నది అది.
And He's the master.
ఆ పండ్ల తోటకు యజమాని ఆయనే.
And I want to serve this master.
ఆ యజమానుడికి సేవ చేయాలని ఆశపడుతున్నాను.
I want to go and pick fruit for my master.
నా యజమానుడికి ఇష్టమైన పండ్లన్నీ కూడా ఏరుకొని ఆయనకి ఇవ్వాలని కోరుతున్నాను.
So I take my basket and I go where I feel I think, I think I should go here.
ఇప్పుడు నేను నా బుట్ట తీసుకొని కనుక ఇప్పుడు నాకు ఇష్టం వచ్చినట్లుగా ఇగో ఈ తోటకు వెళ్తాను,
Or some other foolish ignorant man tells me go here.
లేకపోతే బుద్ధిహీనమైన మరొక మనుషులు అంటాడు ఇక్కడికి వెళ్ళి ఆ పండు కోరుకో, ఆ బుద్ధిహీనమైన బోధకుడు చెప్తాడు కాబట్టి ఆయన మాట చొప్పున అక్కడ పరిగెట్టుకెళ్తాను, లేకపోతే నా సొంత బుద్ధిని ఉపయోగించుకొని నాకు ఇష్టమైన తోటకు వెళ్తాను.
And I listen to that foolish preacher and I go there. Or, or I follow my own brain and I go there. And I sit there waiting for the fruit to be ready to fall into my basket.
ఎప్పుడు ఆ యొక్క ఫలము తెగి నా బుట్టలో పడతాదో అని అలా కనిపెట్టి చూస్తూ ఉంటాను.
And after five years, I get some fruit.
ఐదు సంవత్సరాల యొక్క ఏదో ఫలం దొరుకుతుంది, మంచిది.
Good. And I go and take it and give it to the master.
నేను పట్టుకెళ్ళి నా యజమానుడికి ఆ ఫలాలు ఇస్తాను.
Then after that, I again, I don't consult him. I just go where I feel I should go.
తర్వాత ఆ ప్రభువుని అడగకుండా, యజమాని అడగకుండా నాకు ఇష్టం వచ్చిన చోటకి వెళ్తాను.
Then I go to some other tree, wait under another tree for five years, and then get some more fruit.
మరొక చెట్టు కింద మరొక ఐదు సంవత్సరాలు కూర్చుంటాను, కొన్ని ఫలాలు తీసుకుంటాను.
Ten years have gone by, I got two baskets.
ఇప్పుడు పది సంవత్సరాలు గడిచిపోయాయి, రెండు బుట్టల పళ్ళు దొరికాయి.
Now, better way than that,
దానికంటే శ్రేష్టమైన పద్ధతి ఏంటో తెలుసా?
go and sit at the master's feet.
ఆ యజమానుడి పాదాల దగ్గర కూర్చో.
Say, Lord, where do you want me to go?
ప్రభువా, నన్ను ఎక్కడికి వెళ్ళమంటున్నావు?
And if I don't get an answer, I wait.
ఆయన జవాబు చెప్పకపోతే చెప్పేంత వరకు కనిపెట్టుకోవాలి.
I can wait one hour, two hours.
ఒక గంట రెండు గంటలు వేచి ఉండాలి.
I can wait one year, two years.
ఒక సంవత్సరం రెండు సంవత్సరాలైనా కాచుకుని వేచి ఉండాలి.
And Jesus waited thirty years. What's the problem?
యేసు ప్రభు వారు ముప్పై సంవత్సరాలు ఆయన ఏం చేయమంటాడు అని చెప్పి వేచుకుని ఉన్నారు.
And then the Lord says, why does he keep me waiting?
అప్పుడు ప్రభు అన్నారు, ఎందుకు ఈయన నన్ను కనిపెట్టమని కోరుకుంటున్నాడు?
To find out whether I get impatient and say, okay, Lord, I've enough waiting for you. I have to go and do your work.
నేను ఒకవేళ అశాంతికి గురైపోయి ప్రభు నా ఇష్టమైన పని చేస్తాను వెళ్ళిపోతానా లేదా అని ఆయన కనిపెడుతున్నాడు.
That's why he tests me.
అందుకే ఆయన నన్ను పరీక్షిస్తున్నాడు.
How long will this fellow wait? Let me see.
ఎంత కాలము ఇతను నా మాట కోసం ఆజ్ఞ కోసం కనిపెడతాడు అని చెప్పి చూస్తున్నాడు.
I say, Lord, I'll wait till you tell me.
ప్రభువా, నువ్వు చెప్పేంత వరకు నేను కనిపెట్టుకుని ఉంటాను.
And then when the Lord has tested me, I say, go there.
ఎప్పుడైతే ప్రభు నన్ను పరీక్షించాడో అప్పుడు చెప్తాడు, అక్కడికి వెళ్ళి.
And I go there.
నేను అక్కడ వెళ్తాను.
And the fruit is ready to fall.
నేను వెళ్ళగానే పడ్డానికి సిద్ధంగా ఉన్నాయి ఫలాలు.
Not five years, but five minutes.
ఐదు సంవత్సరాలు కాదండి, ఐదు నిమిషాల్లో సిద్ధమవుతున్న బుట్ట నిండుతుంది.
I come back with a basket full.
నేను నిండిపోయిన బుట్టతో పండ్లతో ప్రభు దగ్గరకు వస్తాను.
And I say, Lord, what next?
ప్రభా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళమంటావు?
Now he's already tested me, so he doesn't keep me waiting.
ఇప్పుడు ఇప్పటికే నన్ను పరీక్షించాడు కాబట్టి ఇంకా నన్ను వేచి ఉండమని అడగడు ఆయన.
Now go here.
ఇదిగో ఇప్పుడు ఈ దిక్కుకు వెళ్ళు.
I go, ready to fall, picked up.
నేను అక్కడ వెళతాను, ఇక రాలిపోవడం సిద్ధంగా ఉంటాయి పండ్లు, బుట్ట నిండింది, మరలా వస్తాను.
I come back. What next, Lord?
ప్రభా, ఇంకెక్కడికి వెళ్ళమంటావు?
Now go here.
ఇదిగో ఈ పక్కకు వెళ్ళు.
And in one year, I can do more for the Lord than another fellow has done in a hundred years.
ఒక్క సంవత్సరంలో వంద సంవత్సరాలు ఒక మనుషుడు చేసిన దానికంటే ఒక్క సంవత్సరంలో నేను అధికంగా చేయగలను.
Because I did not do what I thought was right.
ఎందుకంటే ఏది సరైన నేను అనుకున్నానో అది నేను చెయ్యలేదు.
I said, Lord, I have been born into this world Not to do my own will, but the will of him who called me.
ప్రభువా, దేవా, నా సొంత చిత్తము చేయడానికి ఈ లోకంలో నేను పుట్టలేదు, కానీ నన్ను పంపిన వాని చిత్తము, ఆయన పుట్టించిన వాని చిత్తము చేయడానికి వచ్చాను.
And you don't have to be a full-time worker.
ఈ పని చేయడానికి నువ్వు ఉద్యోగ విరమణ చేసి సంపూర్ణకాల సేవకుడుగా ఉండే అవసరం లేదు.
I say every time, every Christian must be a full-time witness for Christ.
నేనేమి చెప్పింది చెప్తున్నానంటే ప్రతి క్రైస్తవుడు కూడా క్రీస్తు కొరకు సంపూర్ణమైనటువంటి సేవకుడే.
You must be a witness in your home.
నీ ఇంటి దగ్గర సాక్షిగా ఉండాలి.
If you work in an office, you must be a witness for you in the office.
నీవు మీరు కార్యాలయంలో పనిచేస్తుంటే అక్కడ సాక్షులుగా ఉండాలి.
You travel in a bus, you must behave like a Christian in that bus.
బస్సులో ప్రయాణం చేస్తుంటే నువ్వు క్రైస్తవ సాక్ష్యం కలిగి ఉండాలి.
You see how people fight and argue for seats in a bus.
చూడండి, బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటే ప్రవర్తన వాళ్ళ సీట్ల కోసం కొట్లాడుకుంటూ అరుస్తూ ఉంటారు.
You behave like a Christian.
మరి నీవైతే అట్లా కాకుండా క్రైస్తవుడు వంటి ప్రవర్తన చూపించాలి Bus ప్రయాణంలో.
You don't fight. You don't fight.
నువ్వు అక్కడ కొట్లాడవు, మరి రైల్లో కూడా కొట్లాడవు.
You don't fight in a train. You, you're a witness for Christ wherever you go.
నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ క్రీస్తు కొరకైన సాక్షివి, ఇరవై నాలుగు గంటలు ఆయనకి సాక్షివి, సంపూర్ణమైనటువంటి సంపూర్ణ కాల సాక్షివి.
twenty-four hour witness, full-time witness, even though you're earning your own living in some job.
నువ్వు ఏదో ఉద్యోగం చేసుకుని మరియు చేస్తున్నప్పటికీ జీతం సంపాదించుకుంటున్నా నువ్వు సంపూర్ణమైన దేవుని సాక్షివి.
In fact, in fact, many pastors and preachers don't do that.
వాస్తవానికి అనేక మంది కాపరులు, బోధకులు ఇట్లాగ చేయరు.
They preach on Sunday morning, they preach on Wednesday evening, they go visit some homes and drink tea and eat biscuits,
ఆదివారం ఉదయం బోధిస్తారు, బుధవారం సాయంత్రం బోధిస్తారు. మిగిలినటువంటి ఆ యొక్క వారపు రోజుల్లో గృహ దర్శనం చేసి టీ biscuit తాగొస్తారు.
and go and give out some tracts, and they call that serving the Lord.
అక్కడక్కడ మరి కరపత్రిక పంచుతారు. వారు ఈ రీతిగా చేసి మేము ప్రభు సేవ చేస్తున్నామంటారు.
You in a secular job are serving the Lord much more.
వాస్తవానికి ఒక ఏదైనా కార్యాలయంలో ఉద్యోగం చేసే ఒక విశ్వాసి ఆయన కంటే ఎక్కువ పని చేస్తున్నాడు.
That is why Paul decided not to give up his job.
అందుకనే అపొస్తలుడైన పౌలు తన ఉద్యోగాన్ని విడిచిపెట్టలేదు.
And we need more people like that in India.
కనుక మనకు కూడా భారతదేశంలో ఒక పక్క పని చేసుకుంటూ ఒక పక్క ప్రభు సాక్షిగా ఉండగలిగే విశ్వాసాలు అవసరం.
Because the not all the anti-Christian people,
మరి క్రీస్తు విరోధులైన మనుషులందరూ కూడా వారు నీతో అంటారు, ఎందుకు ఈ పని చేస్తున్నావు?
they, they, they'll say to you, ah, why are you doing this work? Because somebody from America is paying you.
ఇగో అమెరికా నుంచి ఎవరో వచ్చి నీకు కడుతున్నారు కదా, నువ్వు అందుకే క్రీస్తు గురించి మాట్లాడుతున్నావు.
That is why you are talking about Christ. Or somebody here is in your church is giving you money.
ఇదిగో సంఘంలో ఎవరో నీకు డబ్బిస్తున్నారు.
I can stand and say, nobody's giving me money.
నేను లేచి నిలబడి చెప్పగలను, ఎవరు నాకు డబ్బు ఇవ్వడం లేదు.
I live with my own money and I serve God.
నేను దేవుని సేవ చేస్తున్నానంటే నా సొంత చేతులతో కష్టపడి సంపాదించి చేస్తున్నాను.
I come here to Hyderabad. I don't take my fare, travel fare here.
హైదరాబాద్కి వస్తున్నాను,
I don't take any money. I, I'm not serving the Lord for money.
నేను నేను నా ప్రయాణపు ఖర్చులు ఎవరి దగ్గర నేను తీసుకోను, డబ్బు కోసం నేను దేవుని సేవించడం లేదు.
Why can't we have more people say, I earn my own living and I serve the Lord?
నా స్వహస్తములతో నేను కష్టపడి సంపాదించి నా దేవుని సేవిస్తున్నానని మనుషులు ఎందుకు ఎక్కువ మంది మన మధ్యలో ఉండడం లేదు?
That will shut the mouths of these anti-Christians who say you're only doing it because somebody in America is sending you money.
క్రైస్తవులకు విరోధులు ఉన్నారు కదా, వారు అమెరికా నుంచి డబ్బు వచ్చింది దేవుని సేవ చేస్తున్నారు, అట్టి వారి నోరులు మీరు ముయించగలరు ఇట్లాంటి పని మీరు చేస్తే.
That is what they say when they see all these Christian television programs.
క్రైస్తవ టెలివిజన్ ప్రోగ్రాం చూస్తే ఈ క్రైస్తవులు ద్వేషించే వారందరూ అదే పలుకుతున్నారు.
Somebody is sending thousands of dollars to convert the Indian people.
భారతదేశంలో ఉన్నటువంటి వారందరినీ కూడా మత మార్పిడి చేయడానికి అమెరికా నుంచి కోర్టు పంపిస్తే వీళ్ళు ఇట్లా చేస్తున్నారంటున్నారు.
You think all these television programs are paid by Indian people?
ఇక భారతీయులందరూ కూడా డబ్బు కడుతున్నారని టెలివిజన్ Channel చూసి వారు చూడటం లేదు ఈ పని.
No. And I, those anti-Christian people, when they accuse, I say, you're right. What you're saying is right.
కనుక క్రైస్తవులు వ్యతిరేకించే వారందరూ మనపై నెపాలు వేసినప్పుడు అవునయ్యా మీరు చెప్పింది నిజమే, అయితే మా సంఘంలో సత్యం కాదు.
But I said, that's not true in our churches. We don't take money in the church meetings.
మరి సంఘ కూడికలకు మేము డబ్బు తీసుకోం.
For thirty-six years, we have never taken an offering in fifty churches.
ముప్పై ఆరు సంవత్సరాల తరబడి మాకున్న సంఘాలన్నింటిలో కూడికలు పెడతామంటే మేము చందాలు కానుకలు పట్టలేదు.
We keep, just like here in the conference, we keep a box. Those who want to give, give. Those who don't want to give, don't give.
కనుక ఇప్పుడు కాన్ఫరెన్స్లో పెట్టినట్లుగా ఏదైనా ఒక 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 బాక్స్ పెడతాము, ఇష్టమైన వాళ్ళు ఇస్తారు, ఇష్టమైన వాళ్ళు అసలు వినేవారు.
Because that's the way Jesus did it.
యేసుప్రభు వారు చేసింది అట్లాగే చేశారు.
That's the way the apostles did it.
అపోస్తలులు చేసిన పని అట్టుది.
We want to do the way God wants us to do everything.
దేవుడు ఏ రీతిగా పనులు చేశారో ప్రతి పని దేవుడు చేసినట్లు మేము చేయగోరుతున్నాం.
That is the meaning of the Lord saying one thing is needful to do what Mary did.
మరియ చేసినది ఆ ఒక్కటే అవసరము అని యేసుప్రభు చెప్పారు కదా, దాని అర్థం ఇదే.
To sit at Jesus' feet.
యేసు పాదముల చెంత కూర్చునుట.
Say, Lord, tell me what.
ప్రభువా నేనేం చేయాలని కోరుతున్నావు చెప్పు.
Now, whenever groups of Christians come together,
మరి క్రైస్తవ గుంపులు వారు కలిసి వచ్చినప్పుడు
I can easily find out whether this is a group of Marthas or a group of Marys.
మరి ఆ వచ్చిన వారిలో ఆ గుంపు వారు మార్త గుంపుకు చెందినవారా మరియ గుంపుకు చెందినవారా నేను చాలా తేలిగ్గా పట్టుకోగలను.
If this is a conference of Marthas,
అది ఈ కాన్ ఎవరు మార్త గుంపు యొక్క సదస్సు.
they will always be talking about what they have done for the Lord.
ఇక వారు ఏం చేస్తుంటారంటే ప్రభు కోసం మేము ఏం చేశామని ఏకరువు పెట్టి చెప్తుంటారు.
I made one hundred chapatis, and I made biryani, I made so many things, and I did this and I did this, and it's always about the work they did for the Lord.
వంద చపాతీలు చేశాను, తర్వాత బిర్యానీ కూడా వండేశాను, చాలా వండేశాను. ఈ మార్త సదస్సుకు వచ్చిన వారందరూ కూడా ఎట్లాంటి వారంటే ప్రభు కోసం మేమేం చేసామంటే ఒకటి కాదు రెండు కాదు వందల వందలు చేసామని చెప్తుంటారు.
Uh, I went here and gave out one thousand tracts.
నేను బయటికి వెళ్ళి వెయ్యి కరపత్రికలు పంచాను.
Like they count the number of chapatis, they count the number of tracts.
చపాతీలు లెక్క పెట్టినట్లుగా కరపత్రికలు ఎన్ని లెక్క పెట్టిస్తుంటారు.
It is all about numbers.
అంతా ఏంటంటే లెక్కలు ఒక పద్దు.
Uh, so many people came for the meeting.
కూడికకు ఎంతమంది వచ్చారు, వచ్చిన వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తారు,
So many people raised their hands. I have done this, I have done this. This is a conference of Marthas.
నేను అటు పరిగెత్తాను ఇటు పరిగెత్తాను, ఇట్లా చేశాను అట్లా చేశాను, లెక్కలు పద్దులు, ఇవంతా మార్తల సదస్సు.
Now, you, you go to another conference of Marys.
ఇక వేరొక సదస్సుకు వెళ్తాం, వారు మరియల సదస్సు.
They are not talking about what they did for the Lord.
వారు మరియ సదస్సులో వారు ప్రభు కోసం ఏం చేసావో మాట్లాడరు.
They are talking about what they heard from the Lord.
ప్రభు వారి నోటి నుంచి ఆయన పాదాల దగ్గర ఏం విన్నారో చెబుతూ ఉంటారు.
One person gets up and says, this is what the Lord spoke to me.
ఒక మనిషి లేచి అంటారు, ఇదిగో ప్రభు నాతో ఈ మాట పలికారని చెప్తారు.
Another person gets up and says, this is what the Lord spoke to me.
మరొక మనిషి లేచి ఇదిగో ప్రభు నాతో ఇట్లా మాట్లాడారని చెప్తారు.
And everybody is edified.
అందరికీ క్షేమాభివృద్ధి కలిగింది.
Then you ask them, what did your right hand do?
అప్పుడు వారు అడగచ్చు, మీ కుడి చేయి ఏం చేసిందని.
No, my left hand need not know what my right hand did.
అయా కుడి చేయి ఏం చేసిందో నా ఎడమ చేయికి తెలియాల్సిన అవసరం లేదు.
How much did you pray?
ఎంతగా ప్రార్థించావు?
Ah, there's no need for you to know how much I prayed in secret.
నేనెంత ప్రార్థించానో నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం లేదు.
Do you fast?
ఉపవాసం అన్నావా?
Yeah, that also there's no need for you to know how much I fasted.
నీవు తెలుసుకోవాల్సిన అవసరం లేదు ఎంత ఉపవాసం ఉన్నానో లేను.
But Martha's will say, I fasted for forty days there.
అయితే మార్తలు అడగి అడిగిన వెంటనే అంటారు, నలభై దినాలు అక్కడ ఉపవాసం ఉన్నాను.
And, oh, that man of God, he prays for four hours every day.
ఆ దైవజనుడు నాలుగు గంటలు ప్రార్థన చేస్తూ వచ్చాడు.
He disobeyed God's word, which says nobody must know how much you prayed for.
కనుక ఎంతగా నువ్వు ప్రార్థించావో ఎవరికి తెలియదు కూడా కదా, దేవునికి అవిధేయత చూపించాడు.
But Christians are deceived left, right, and center because they don't know the Bible.
Bible ఎరిగిన వారుగా క్రైస్తవులు ఉంటున్నారు కాబట్టి అన్ని వైపులా వారు మోసగించబడుతున్నారు.
A man of God will never let you know how much he prayed, how much he fasted, how much he gave.
ఒక దైవజనుడు అయినట్లయితే ఎంతగా అతను ఎన్ని గంటలు ప్రార్థించాడు, ఎంతగా ఉపవాసం ఉన్నాడు, ఎంతగా ఇచ్చాడు, వేరే వారికి లెక్కలు చెప్పడు.
Even his left hand will not know how much his right hand gave.
వాస్తవానికి మరి ఎంతైతే కుడి చేయి ఇచ్చిందో ఎడం చేయి కూడా తెలియకుండా జాగ్రత్త పడతాడు.
How many people obey these commands?
ఈ ఆజ్ఞలు ఎంతమంది లోబడుతున్నారు?
It says, whatever good you do, don't let anybody know it.
నువ్వు ఎంతైనా మేలు చేయి, ఉపకారం చేయి, కానీ మరొక మనిషికి నువ్వు చెప్పకు, తెలియజేయకుండా ఉండు.
We need to go back and learn, like Mary, to sit at Jesus' feet
మరియల వలె యేసు ప్రభు పాదాల చెంతకు తిరిగి వెళ్ళి మరలా మరలా ప్రభు దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
and die to my own will.
నా సొంత చిత్తానికి మనము చావాలి.
Lord, I want to do your will in everything.
అన్ని విషయాల్లో ప్రభు నీ చిత్తం నేను చేయదలుచుకున్నాను.
See, when Jesus said in John fourteen,
యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో యేసు ప్రభు చెప్పినప్పుడు
how do you understand these words?
ఆయన పలికిన మాటలు ఎ- ఎట్లాగ నువ్వు అర్థం చేసుకుంటున్నావు?
I told you I'll give you a new Bible.
మరి మరో నేను ఇంతకుముందే చెప్పాను, క్రొత్త బైబిల్ మరలా మీకు ఇస్తున్నాను.
Here is one more example of that.
మరొక మా ఉదాహరణ దానికి
John fourteen verse twelve.
యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో పన్నెండవ వచనం.
Now, I want you to read it very slowly, otherwise you won't understand it.
చాలా నెమ్మదిగా అర్థం చేసుకుంటూ చదవాలి, త్వరగా చదివితే మీరు అర్థం చేసుకోలేరు.
Jesus said, truly, truly, I say to you.
మరి యేసు ప్రభు అన్నారు, మరి నిశ్చయముగా మీతో నేను చెప్పుచున్నాను.
Very few times Jesus said these words, truly, truly, I say to you.
ఇంగ్లీష్లో రెండు సార్లు ఉంది, కానీ తెలుగులో అయితే నిశ్చయముగా నేను మీతో చెప్పుచున్నాను మాట కొన్నిసార్లు ప్రభు పలికాడు.
Like, you must be born again. That is one time he said, truly, truly, I say to you, you must be born again.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, మీరు తిరిగి జన్మించాలి.
Very few times he said that.
చాలా కొద్దిసార్లే నిశ్చయముగానే మాట పలికారు.
And we know that.
అది మనకు
Truly, truly, I say to you, you must be born again.
నిశ్చయముగా నేను మీతో పలుకుతున్న మాట ఏంటంటే మీరు తిరిగి జన్మించాలి.
That Jesus said in John chapter three, verse five.
యోహాను సువార్త మూడవ అధ్యాయం ఐదవ వచనంలో ప్రభు యేసుక్రీస్తు మాట పలికారు.
Then another time he said, truly, truly.
మరొకసారి నిశ్చయముగానే మాట ఇంకొకసారి చూస్తున్నాం.
John six forty-seven.
యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై ఏడు వచనం,
Truly, truly, I say to you, he who believes has eternal life.
విశ్వసించువాడే నిత్యజీవము గలవాడు అనే మాట నిశ్చయంగా మీతో చెబుతున్నాను.
Those two verses, we, it's easy to understand, we accept it.
కనుక అవి చాలా తేలిక అర్థం చేసుకోవడానికి కాబట్టి మనం ఆ, అంగీకరిస్తాం.
What about this third time? Truly, truly, I say to you.
మూడవసారి ఇక్కడ పలుకుతున్న మాట ఉంది, నిశ్చయముగా నీతో పలుకుతున్న నీ మాట.
He doesn't say apostles will do these works
అపోస్తలులు ఈ కార్యములు చేస్తారు అనడం లేదు,
or prophets will do it.
ప్రవక్తలు చేస్తారు అని చెప్పడం లేదు.
Anyone who believes in me will do this.
నా యందు విశ్వాసముంచు ప్రతి ఒక్కడును వీటిని చేయును.
What?
ఏంటి?
The works that I do, he will also do.
నేను చేయు క్రియలు అతడు కూడా చేయును.
You believe it?
నువ్వు నమ్ముచున్నావా?
Are you one of those who believe in Jesus Christ?
యేసుక్రీస్తునందు విశ్వాసముంచు వెలుసులో నువ్వు ఒక్కడగా ఉండగోరుతున్నావా?
Then according to this verse, you should be doing the works that Jesus did.
అయితే యోహాను సువార్త పద్నాలుగు పన్నెండు ప్రకారంగా యేసుప్రభు వారు చేసిన కార్యాలు నువ్వు చేయగలవు.
Have you taken this verse seriously at all?
ఈ వచనాన్ని ఎప్పుడైనా సరే నీవు తీవ్రమైన వచనంగా ఎంచావా?
Or have you just believed what some Pentecostal preacher told you?
లేకపోతే ఎవరో ఒక బోధకులు చేసిన ఆ యొక్క మాటలు నమ్ముతున్నావా?
They say, Jesus raised the dead, you must raise the dead.
మరి యేసు ప్రభు చచ్చిన వారిని బ్రతికించాడు, నువ్వు కూడా బ్రతికించాలి.
If that is what this verse means,
ఈ మాట యొక్క అర్థం అదేనా?
then according to this, every believer sitting here should raise the dead.
ఒకవేళ అదే ఈ మాట ప్రకారం నిజమైతే ప్రతి విశ్వాసి కూడా చచ్చిన వారిని తిరిగి పైకి లేపాలి.
Because it is for everyone who believes in me.
ఇక్కడ ఎందుకంటే నా యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడును అని.
If it is to walk on the water, then all of you should walk on the water.
ఒకవేళ నీళ్ళ మీద నడవడం అయితే ప్రతి విశ్వాసి యేసు వారి నీళ్ళ మీద నడవాలి.
<laughs> What does this verse mean?
ఈ మాట అర్థమేమిటి?
There are many people who say, we should be healing the sick because Jesus said we must do the works that he did.
యేసు ప్రభు అంటున్నారు, నా యందు విశ్వాసం ఉంచి వాడు నాలాంటి కార్యములు చేస్తాడని చెప్పాడు కాబట్టి నీవు కూడా అనేక మంది రోగులు స్వస్థపరచాలి.
I said, not only heal the sick, you must walk on the water, feed five thousand with five loaves of bread,
మరి రోగులు స్వస్థపరచడమే కాదు, నీళ్ళ మీద కూడా నడవాలి. ఐదు రొట్టెలు పట్టుకుని ఐదు వేల మందికి భోజనం పెట్టి మిగిలిన గంపల నిండా ముక్కలెత్తాలి.
raise somebody who died four days ago.
నాలుగు రోజుల క్రితం చచ్చిన వారిని వెళ్ళి బతికించాలి.
Not only you, all In your church must do it.
నువ్వు ఒక్కడ కాదు, నీ సంఘంలో విశ్వసించే వారందరూ పనులు చేయాలి.
Otherwise, you're not honest with the Word of God.
లేకపోతే దేవుని వాక్య విషయంలో నువ్వు యథార్థవాదివి కాదు.
Be honest and say you are, you don't understand it.
యథార్థంగా పలుకు, నాకు ఇది అర్థం కాలేదని చెప్పు.
I said, now I'll explain it to you.
ఇప్పుడు నేను వివరిస్తున్నాను చూడండి.
What are the works that Jesus did?
ఏంటండి యేసుప్రభు వారు చేసిన పనులు?
And someone immediately talk about the healing and the miracles and all that.
కనుక ఒక్కొక్క దేవుడు చెప్తూ ఉంటారు, ఆయన అద్భుత కార్యములు చేశాడు, స్వస్థపరిచాడని.
But what about thirty years? What did he do then?
అయితే అది మూడున్నర సంవత్సరాలు ప్రభు చేసిన పని. ముప్పై సంవత్సరాల కాలంలో ఆయన ఏం చేశాడు?
No miracles, no miracles, no preaching.
ఏ బోధ లేదు, ఏ మహత్కార్యములు చేయలేదు.
You're talking about the ten percent of his life, what he did.
ఆయన జీవిత జీవితకాలంలో చేసిన పది శాతం పనుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు.
Most people, when they talk about what did Jesus do,
యేసుప్రభు వారు ఏం చేశారు అని అంటే అనేక మంది ఏమంటారు?
they talk about the last three years of his life,
ఆయన జీవిత కాలంలో చివరి మూడు సంవత్సరాలు చేసిన కార్యాల గురించి చెబుతారు.
as if he did nothing for thirty years.
అంటే ముప్పై సంవత్సరాలుగా ఆయన ఏం పని చేయకుండా ఉన్నాడు అనుకుంటారు.
Now I'll explain to you what the works that Jesus did means.
యేసుప్రభు వారు చేసినటువంటి పనులు అనే మాటకు అర్థం ఇప్పుడు చెప్తాను వినండి.
Not for three years, but thirty-three years.
మూడు సంవత్సరాల కోసం కాదండి, ముప్పై మూడు సంవత్సరాలుగా ఆయన చేసిన పనులు.
What did Jesus do for thirty-three and a half years?
ముప్పై మూడున్నర సంవత్సరాల కాలంగా యేసుప్రభు వారు చేసిన పనులు ఏమిటి?
Turn back to John six thirty-eight.
యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం తిరగ తీయండి.
This is what he did for thirty-eight, thirty-three years.
ముప్పై మూడున్నర సంవత్సరాలుగా యేసుప్రభు వారు చేసిన కార్యములు ఇవి.
He never did his own will, but the will of his Father.
యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిది. ఎప్పుడు కూడా తన సొంత చిత్తం నెరవేర్చుకోలేదు, తండ్రి చిత్తం నెరవేరుస్తూ వచ్చాడు.
That is a complete statement of the works that Jesus did.
యేసుప్రభు వారు చేసినటువంటి ఆ సంపూర్ణమైన కార్యాలు అన్ని కలిపి సంక్షిప్తంగా రాయబడిన వచనం
So you take that statement and put it in John fourteen verse twelve.
యోహాను సువార్త పద్నాలుగు పన్నెండులో యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిది తీసుకొచ్చి పెట్టి చూడండి.
Then you will understand this verse.
అప్పుడు ఈ వచనం నీకు అర్థమవుతుంది.
What does it mean?
దాని అర్థం ఏమిటి?
Truly, truly, I say to you,
నిశ్చయముగా నేను మీతో చెప్పుచున్నాను,
if you really believe in me, if you really trust me, you will be able to do like I did.
నా యందు మీరు నిజంగా విశ్వసించితే, నన్ను నిజంగా మీరు నమ్ముకుంటే, నేను చేసినట్లుగా మీరు చేస్తారు.
What is that?
ఏంటది?
You will never do your own will, but you will always do the will of my heavenly Father.
మీరు ఎప్పుడు కూడా మీరు ఎప్పుడూ కూడా మీ సొంత చిత్తం ఇష్టం చేయరు, కానీ నా తండ్రి చిత్తం నేను చేసినట్లు మీరు కూడా మీ తండ్రి చిత్తం చేస్తారు.
If you believe in me, you will not marry whom you like, you'll marry the one the Father tells you to marry.
నా యందు విశ్వాసం ఉంచితే మీకు ఇష్టం వచ్చిన వాడు మీరు పెండ్లాడరు. నా తండ్రి పరలోకమందున్నాడు, ఆయన చిత్త ప్రకారం ఆయన చెప్పిన వారు మీరు పెండ్లాడతారు.
In every decision, you will seek the will of the Father.
నీవు తీసుకునే ప్రతి తీర్మానంలో నీ తండ్రి యొక్క చిత్తాన్ని వెతుకుతావు.
You will not spend your money as you like, you will seek the will of the Father.
నీ నీ చేతిలో డబ్బు ఉంటే నీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టవు. తండ్రి ఈ డబ్బుని ఎట్లా ఖర్చు పెట్టమంటావని తండ్రి అనుమతిని కోరుతావు.
Your whole life will be motivated by, what does God want me to do?
దేవుడు ఏం చేయమంటున్నాడు అనే దాని మీదే నీ జీవితం అంతా కూడా ఆధారపడి తిరుగుతూ ఉంటుంది.
You will, won't go to Af-, Africa or China or Afghanistan
నువ్వు ఆఫ్రికా కానీ, చైనా కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ వెళ్ళవు, America కానీ.
or America. You will go where God wants you to go.
దేవుడు నిన్ను ఎక్కడ పంపిస్తానంటే అక్కడికే వెళ్తావు.
You say, Lord, what do you want me to do?
ప్రభువా, నన్ను ఏం చేయమని కోరుతున్నావు?
God may send you anywhere.
ప్రభు నేను ఎక్కడికైనా పంపొచ్చు.
That's up to him.